Hello everyone, welcome to our channel Santhoshi Pallikonda. ఏంటి మంచు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. ఆ టైంలో లేచి నేనైతే వారాహిదేవి గుడికి సేవకైతే వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. ఈరోజు వసంత పంచమి కదండి, అందుకని చెప్పేసి చాలా విశిష్టత అయితే ఉంది టెంపుల్ దగ్గర, శ్యామలాదేవి నవరాత్రులు కూడా. సో ఫైనల్లీ మా తమ్ముడైతే తీసుకొని వచ్చేసాడు టెంపుల్ దగ్గరికి. ఇంకా నేను టెంపుల్కి వచ్చేసి ఫస్ట్ అయితే దర్శనం చేసేసుకుని చక్కగా నేనైతే సేవ చే స్టార్ట్ చేశాను. ఈలోపు అమ్మవారి పువ్వులు ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నారండి. అమ్మవారికి ఇప్పుడు అలంకరణ చేస్తారంట. అండ్ యథావిధిగా నేను ఆల్మోస్ట్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. అప్పటికే క్లౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకు అండ్ ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు నన్ను. ఇంకా వచ్చిన వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడ కాళ్ళు కడుక్కుని సో అక్కడ పసుపు రాసుకుని మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ అభిషేకం తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే సేవలోకి అయితే ఎంటర్ అయిపోయాను నేను. అప్పటికే బకెట్స్ అండ్ అలానే చెంబులు పెట్టారు. ఒక దాంట్లో పాలు అండ్ అలానే పెరుగు, పసుపు, కుంకుమ, గంధము, నెయ్యి, తేనె, ఇలా పంచామృతాలన్నీ కూడా వేసేయాలి. ఇంకా అప్పటికి నిజంగా కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ అమ్మవారికి ఒక పక్క అలంకరణ జరుగుతుంది. ఇదంతా మీ అందరికీ షేర్ చేయాలని ఒక చిన్న ఒపీనియన్తో చేశాను. సో ఇక్కడైతే నేనైతే ఫుల్గా సేవలో ఇన్వాల్వ్ అయిపోయాను. నాకు తెలిసిన సిస్టర్ అయితే వీడియో తీసి నాకు సెండ్ చేశారు. అసలు వీడియో తీస్తున్నట్టు కూడా తెలియదు నాకు. అండ్ అలానే అక్కడ వాళ్ళకి లోపలికి దర్శనం వెళ్ళొచ్చిన వాళ్ళకి కొబ్బరికాయలు అవి ఇస్తున్నాను. చాలామంది ఎలా ఉన్నారంటే టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే భక్తితో వెళ్ళాలని అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు రెడ్ కలర్ బ్యాంగిల్ ఇస్తే గ్రీన్ ఇమ్మన్నారు, గ్రీన్ ఇస్తే రెడ్ ఇమ్మన్నారు. సో ఏదో ఒకటి అమ్మవారి గాజులు కదా అని మనం ఇష్టంగా తీసుకోవాలి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేను ఈరోజు అయితే. ఇవ్వకపోతే ఫీల్ అయ్యి అక్కడే నుంచుండిపోయేవారు, లిమెన్స్ కూడా అడిగేవారు. బట్ అన్నీ ఈక్వల్గా అయితే చేశాను. తర్వాత ప్రసాదాలు కూడా పంచిపెట్టాను. ఇంకా అమ్మవారి చిన్న విగ్రహం అయితే బయటకు తీసుకొచ్చి ఇంకా అభిషేకం కూడా స్టార్ట్ చేశారు. చాలా మంచిగా అనిపించిందండి. సో ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. Full details on description and అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను వీడియోస్ వచ్చేసి. చాలా అంటే చాలా మహిమగల తల్లి శ్రీ వారాహి అమ్మవారు. ఎలాంటి కోరికలైనా సరే తీరుస్తారు. నేను ఆల్మోస్ట్ టెంపుల్ పెట్టిన తర్వాత ఇది sixth time or seventh time వెళ్ళాను. పంచమికి మాత్రం నేనైతే థర్డ్ టైం సెకండ్ టైం వెళ్ళాను. యాక్చువల్లీ ఇది నాకు ఫోర్త్ టైం అవ్వాలి, బట్ మధ్యలో కుదరలేదు, వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ పసుపు, కుంకుమ, పాలు, పెరుగు అన్నీ కూడా చాలా చక్కగా అయితే చేశారండి. వన్స్ అమ్మవారికి పంచామృత స్నానం చేపించిన తర్వాత అస్సలు తాకని కూడా తాకకూడదంట. అండ్ అలానే ఆ పవిత్రమైన వాటర్ తీసుకుని వెళ్ళి గంగా నదులు కానీ మనం మొక్కలకి కానీ పోయాలంట. చాలామంది అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత వాటర్ నెత్తి మీద నెత్తి పైన జల్లుకుంటాం కదా, అప్పుడు చూడాలండి జనాలు మామూలుగా లేరు. ఫైనల్లీ యథావిధిగా అయితే నేను వీడియో స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడ అందరూ కూడా చాలా మంచిగా అయితే ఓపికగా ఉన్నారు. ఆల్మోస్ట్ అందరు కూడా సిక్స్ ఆ టైంకి వచ్చిన వాళ్ళు. అభిషేకం టెన్ థర్టీకి కంప్లీట్ అయింది. అభిషేకం అయిన వెంటనే దర్శనం లైన్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ అయితే అయిపోయింది. ఫైనల్లీ నేను కూడా అందులో భాగస్వామిని అవ్వనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి కాకినాడ రూరల్ కొవ్వూరి గ్రామంలో అయితే ఉంది. మనకి కాకినాడ వెళ్ళగానే ఎవరినైనా అడిగినా సరిపోతుంది. జగన్నాథపురం వంతెన దగ్గరికి వెళ్ళి మనం ఎవరినైనా అడిగితే సరిపోతుంది. టెంపుల్ నిర్వహించిన సిస్టర్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, లక్ష్మీ ప్రసన్న అక్క. చాలా మంచిగా వచ్చిన భక్తులందరినీ ట్రీట్ చేస్తారు. అండ్ చాలా మందికి న్యాయబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరాయంట. ఈ పంచమి రోజు కూడా చాలా విశిష్టత వచ్చింది కదా, వసంత పంచమి. ఇంకా ఫైనల్లీ నేనైతే అంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తుంటే అక్కడ అక్క కనిపించింది. ఇంకా జస్ట్ చిన్న వీడియో అయితే తీసాను. ఎవరైనా వెళ్ళుంటే కనుక కమెంట్ చేయండి. అండ్ అలానే మనం సేవ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ అక్క ఒకటే చెప్తుంది, ఎవరైనా సరే ఒక ఐదు పంచమలు వచ్చి సేవ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఫైనల్లీ అమ్మవారికి హారతి ఇచ్చేసి ధూపదీప సమర్పించేశారు. ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టేస్తారు లోపల. ఇంకా ఈ విగ్రహానికి పూజలు అవి జరుగుతుంటాయి. లోపల లోపల కూడా అలంకరణ జరిగింది. అభిషేకం అయ్యే ఇక్కడ చేసే లోపు అక్కడ అమ్మవారి అలంకరణ అయితే చేశారు. అక్కడ అమ్మవారి అలంకరణ పూర్తి అయ్యేలోపు ఇక్కడ అభిషేకం కూడా కంప్లీట్ అయ్యింది. సో ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి లోపలికి పెట్టేశారు. ఫైనల్లీ ఆ వాటర్ అన్నీ కూడా బకెట్స్లో అయితే వేసేస్తున్నారు మొక్కలకి వేయడానికి అలాగా అని చెప్పేసి. ఇంకా హారతి కూడా అందరూ తీసేసుకున్నాము.
జై వారాహి మాతాకు, మాతాకు జై, వారాహి మాతాకు జై, వారాహి మాతాకు.
ఇంకా ఇక్కడ ఒక పక్క అన్నప్రసాదం కూడా కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే అభిషేకం అయ్యేటప్పటికి టెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా దాని తర్వాత దర్శనాలు ఓపెన్ చేశారు కదా. ఫైనల్లీ దర్శనాలు వాళ్ళు అయ్యి వచ్చేసరికి లెవెన్ లెవెన్ ఫార్టీ అలా అయిపోయింది. వన్ అవర్ అలా పట్టింది. ఫైనల్లీ చాలా మంది ఎండలో నిలబడ్డారు. దగ్గర దగ్గర టూ కిలోమీటర్స్ పైనే ఉంటుంది లైన్ వచ్చేసి. నియర్లీ చెప్పాలి అంటే కనుక ఒక ఐదు బస్తాల వరకు వాటర్ ప్యాకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాము ఓన్లీ లైన్లో ఉన్న వాళ్ళకి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత లైన్ ఉందంటే చిన్న పిల్లలతో కూడా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. మన సైడ్ వాళ్ళకన్నా ఎక్కువ, అంటే మన లోకల్ వాళ్ళకన్నా ఎక్కువ బెంగళూరు నుంచి, ఏంటి మహారాష్ట్ర నుంచి, వైజాగ్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. నిజంగా నేను వాటర్ ప్యాకెట్స్ ఇచ్చినప్పుడు ప్రతిసారి వాళ్ళు నా ఫేస్ చూసి టెంపుల్కి సంబంధించిన అమ్మాయివా అమ్మ అని అడిగితే, లేదండి సేవకు వచ్చాను అని చెప్పేసి చెప్పాను. నిజంగా మేము చాలా దూరం నుంచి వచ్చామమ్మా, చెప్పండి అమ్మా అంటే మన చేతుల్లో ఏం లేదండి, అక్కడ లైన్ బట్టి వెళ్ళడమే అని చెప్పాను. బట్ వాళ్ళందరినీ చూస్తే చాలా జాలేసింది. నేను స్టార్టింగ్ చూపించాను కదా, ఇంకా అవతలికి చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళందరికీ నిజంగా ఓపికకి మెచ్చుకోవచ్చు, అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చారు. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మాత్రం అన్నప్రసాదం అయితే వచ్చేస్తుంది మనకి. ఇంకా అలా కూడా వెళ్ళొచ్చు, బట్ లైన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ప్లేట్స్ అయితే అవైలబుల్ చేస్తారు. ఇంకా ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా. అలా సాగుతూ ఉంది లైన్ కూడా. ఇక్కడే కొబ్బరికాయలు అవి కూడా మనం తీసుకోవచ్చు, ఇక్కడ అమ్ముతారు. చాలా మందికి తెలియదు కదా ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటో అని చెప్పేసి. అన్నీ అవైలబుల్గా దొరుకుతాయండి. అభిషేకం కిట్ కూడా ఇక్కడ ఉంటుంది, మనం కావాలంటే తీసుకోవచ్చు. ఫైనల్లీ కొంచెం భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాం మేము. అక్కడ ప్లేట్స్ అవి కొంచెం డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్తే ఇంకా అక్కడికి వచ్చేసాము. సాంబార్ కూడా సెకండ్ ట్రిప్ అయితే మళ్ళీ కుక్ చేశారు. అది నిజంగా ఎంతమంది వచ్చారంటే ఈ భోజనాల దగ్గర కూడా చాలా మంది అయితే. ఇంకా అన్నప్రసాదం పెట్టిన వాళ్ళకి చాలా పుణ్యం కదండి. ఫైనల్లీ ఈరోజు వసంత పంచమి కాబట్టి సరస్వతీ దేవికి కూడా పూజ చేస్తారంట, అక్షరాభ్యాసం కూడా చేయిస్తారట. మార్నింగ్ మా మమ్మీని చేయించమన్నాను వాగ్దేవికి, నేను వెళ్తున్నాను కదా అని. ఇంకా ఈవినింగ్ పంతులు గారు కూడా వస్తానన్నారు. ఇంకా అక్కడ పిల్లలకి తీసుకుని వచ్చి ముందు రోజు అక్కడ పిల్లలతో చేపించారంట, శ్యామలాదేవి నవరాత్రులు మూడో రోజు చేపించారంట. ఇంకా అక్కడ వాళ్ళు కూడా వచ్చి
శ్రీమాత్రే నమః. జై వారాహి మాత. అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారో వాళ్ళకి వారాహి చీరలు కానుక ఇవ్వడం జరుగుతుంది. అమ్మ, మీ పేరు? కంబాల. కంబాల కంబాల అమ్మవారి.
సో ఫైనల్లీ ఆ సిస్టర్ మాటల్లోనే విన్నారు కదా, ఎవరైతే ఐదు పంచములకి వచ్చి సేవ చేసుకుంటారో వాళ్ళకి కూడా అమ్మవారికి కట్టిన చీర బహుమతిగా ఇస్తారు. ఫైనల్లీ ఇక్కడ ఇక్కడ వీరభద్ర స్వామి ఊరేగింపుని కూడా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదం చెల్లించేసి తీసుకుని వెళ్ళారు. చాలా మంది అయితే వచ్చారు అప్పుడు కూడా. ఇంకా టెంపుల్ వచ్చేసి morning five to afternoon one thirty వరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ evening four to night nine thirty వరకు అయితే అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా అలా లైట్గా అయితే ఒక పక్క సేవ్ చేసుకుంటూ మీతో షేర్ చేయాలని చెప్పేసి షేర్ చేశాను. నేను ఆల్మోస్ట్ ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను అనుకున్న కోరికలు కూడా నాకు ఇప్పుడిప్పుడే నెరవేరుతూ ఉన్నాయి. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. Thank you so much for watching. Bye bye.